గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో త్వరలోనే జీపీఓల నియామకం, రెవెన్యూ సంఘాలతో CCLA భేటీ. రాష్ట్రంలో 10,954 గ్రామాలు, ఇప్పటికే 3,500 మంది ఎంపిక. మిగిలిన పోస్టుల భర్తీపై చర్చలు. పాత వీఆర్ఓ వీఆర్ఓల్లో మరికొందరికి ఛాన్స్. మిగిలిన పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్తోనే భర్తీ యోచన. గ్రామాలకు త్వరలోనే గ్రామ పరిపాలనా అధికారులు రానున్నారు. రాష్ట్రంలో మొత్తం 10,954 గ్రామాలు ఉన్నాయి. దీనిలో జీపీఓల నియామకం కోసం గతంలో వీఆర్ఓ వీఆర్ఏల పనిచేసిన వారికి టెస్ట్ పెట్టగా అందులో 3,454 మంది మాత్రమే అర్హత సాధించారు. వీరి పోస్టింగ్ ఆర్డర్స్ సిద్ధమైనప్పటికీ ఇవ్వలేదు. అన్ని గ్రామాల్లో ఒకేసారి జీపీఓలను నియమించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చూడడం జరుగుతుందన్నమాట. మొత్తానికైతే GPO సంబంధించినటువంటి ఆ రిక్రూట్మెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని ముందు తీసుకెళ్దామనేసి ఉద్దేశంతో, నియామకాలు చేపట్టాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకుపోతుంది. ప్రతి గ్రామంలో కూడా ఒక రెవెన్యూ అధికారి ఉండాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా భూభారతి చట్టంలోనే ఉన్నటువంటి ఏదైతే చట్టం ఉన్నదో ఆ చట్టంలోనే ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు పట్టదారులకు సంబంధించినటువంటి విషయమైనా సరే, మిగతా రెవెన్యూ అండ్ ప్రభుత్వం కల్పించేటటువంటి ఉచిత పథకాలైనా సరే అందరికీ అందించేలాగా చేయడంలో తెలంగాణ ప్రభుత్వము ఈ యొక్క రెవెన్యూ వ్యవస్థను పెట్టడానికి ఈరోజు ముందుకెళ్తుందండి. సో ఇక్కడ చూడొచ్చు, 61 ఏండ్లు దాటిన వీఆర్ఏల వారసులకు ఛాన్స్ ఇవ్వాలి అనేసి డిప్యూటీ కలెక్టర్ సంఘం ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ తాజాగా రెవెన్యూ ఉద్యోగుల సంఘాలైన డిప్యూటీ కలెక్టర్ల union, Telangana Tahsildar association, Telangana revenue services association, TRESA revenue సంఘాలతో ప్రభుత్వం తరపున CCLA Lokesh Kumar సమావేశమయ్యారు. జీపీఓల నియామకంతో పాటు రెవెన్యూ ఉద్యోగాల సమస్యల చర్చించారు. ఈ సందర్భంలోని గ్రామ పరిపాలనా అధికారుల నియామకంపై సలహాలు సూచనలు అడిగి తెలుస్తామన్నారు. రాష్ట్రంలో ఉన్న 10,954 గ్రామాల్లో అదే సంఖ్యలో జీపీఓల నియమించాలనేసి, కానీ ప్రస్తుతం 3,454 మంది మాత్రమే ఎంపికయ్యారనేసి ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి గుర్తు చేశారు. ఇక్కడ చూడవచ్చు సార్, జీపీఓల సంబంధించినటువంటి నియామకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అది కూడా ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ కనుక, ప్రధానంగా క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే 10+2 క్వాలిఫికేషన్ ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది సార్. ఎందుకంటే మనకు విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఈ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థలో మనకు 10+2 మాత్రమే ఉండడం జరిగింది. ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశారో వారికి ఒక గుడ్ న్యూసే అని చెప్పాలి. ఖచ్చితంగా అయితే మీరు కూడా అప్లై చేసుకోండి సార్.
దీనికి సంబంధించినటువంటి పేపర్ ప్యాటర్న్ అనేది మనకు త్వరలోనే దీనికి సంబంధించినటువంటి పేపర్ ముందుగా అయితే భూభారతి చట్టం అయితే ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మనకు ముందు ముందుగానే తెలుస్తుంది సార్. మొత్తానికైతే జీపీఓల నియామకాలకు ప్రభుత్వం వేగం పెంచింది. నోటిఫికేషన్లు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ముందుకు సాగుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. ఇదే ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.